గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవచ్చు గౌరవ ముఖ్యమంత్రి గారు గా ఎంజాయ్ మీద ఈ శ్వేతపత్రం చాలా గా చాలా హోలిస్టిక్గా ఉంది లోపల చాలా చెప్పాలనుకున్నా కానీ మేజర్ అయిపోయింది కాబట్టి నాకు ఒకటే ఒక ముఖ్యమంత్రి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పదలుచుకుంటుంది మీ మీ ద్వారా ఈ వే ఫార్వర్డ్ దాంట్లో దాదాపు సిక్స్ పాయింట్స్ తోటి చేశారు ఎలా వే ఫార్వర్డ్ చేయాలని సో ప్రత్యేకించి లా అండ్ ఆర్డర్ మీద ఇంకొంచెం లోతుగా ఇంకొక సెషన్ జరగాలి అని చెప్పి మీ తరఫున ముఖ్యమంత్రి గారికి అభ్యర్థిస్తున్నారు అధ్యక్షుడు ఆ రోజున ఈరోజేమో మోర్ ఆఫ్ పార్టీ పరంగా ఏమేమి అని చర్చించాం ఆ రోజున భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉండాలి చట్టం అంటే భయం వచ్చేలా ఉండాలి వీటన్నిటి మీద అందరి సభ్యుల గౌరవ సభ్యులు అందరి అభిప్రాయాలు తీసుకునేలా దీనికి ఒక విస్తృతమైన చర్చ జరగాలండి ప్రత్యేకించి ఒక రోజంతా పెట్టండి లేదని రెండు సెషన్స్ అంతా పెట్టండి కానీ దీని మీద ఒకసారి చర్చ జరిగి దాని మీద ఒక విధి నిర్ణయాలు తీసుకున్న తర్వాత మటుగా అది ఐదు కోట్ల మంది ప్రజలకి భద్రత కలిగించేలాగా ఉండాలి అలాగే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శాంతి భద్రతలోకి ఒక తలమానికంగా ఉండాలి ఆ దిశగా ఒక కనీసం విస్తృత స్థాయి చర్చలు జరగాలి అలాంటి దానికి మీరు ఇనిషియేట్ చేయాలని చెప్పి మీ తరఫున ముఖ్యమంత్రి గారు కోరుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే మాట్లాడారు దీని మీద ఇంకా లోతైనటువంటి చర్చ కూడా చేయాలి మనలో ఒక అవగాహన రావాలి అదే సమయంలో ప్రజా చైతన్యం కూడా చాలా అవసరం ఒక పక్కన చాలా డిట్రేట్ అయినటువంటి లా ఆర్డర్ అధికార యంత్రాంగం కూడా చాలా వరకు ఎప్పుడూ లేనంతగా నిర్వీర్యం అయిపోయింది ఈ వ్యవస్థను కూడా మళ్ళీ పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది నెక్స్ట్ సెషన్లో మళ్ళీ బడ్జెట్కి వస్తాం అవసరమైతే వన్ ఫుల్ డే చర్చ పెట్టి మీ అందరి అభిప్రాయాలు తీసుకొని తద్వారా రాష్ట్రాన్ని ఒకటే టూ జీరో ఫోర్ సెవెన్ ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నామో లా అండ్ ఆర్డర్లో కూడా వన్ ఆఫ్ ది బెస్ట్ స్టేట్గా నెంబర్ వన్ స్టేట్ టు మెయింటైన్ లా అండ్ ఆర్డర్గా చేయడానికి కూడా దాన్ని కూడా చర్చ చేద్దాం చర్చ చేసి యాక్షన్ తీసుకుందాం అదే సమయంలో నేను రిపీటెడ్గా మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్న చేసి ఇప్పుడే కామినని శ్రీనివాస్ గారు మాట్లాడారు ఇంకా చంద్రమోహన్ రెడ్డి గారు ప్రభాకర్ గారు వీళ్ళందరూ మాట్లాడారు కృష్ణరాజు గారు ఆయనకి జరిగిన అన్యాయం రాష్ట్రానికి జరగ మంచి కూడా చెప్పాడు చాలా సంతోషం ఏదైతే కేసులు కూడా రకరకాలుగా పెట్టారు ఇక్కడుండే మెజారిటీ ఎమ్మెల్యేల పైన కేసులు పెట్టారు వీళ్ళు కాకుండా మనం ఒకసారి చూస్తే చాలామంది వీకర్ సెక్షన్స్ మీద ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఉమెన్ సోషల్ యాక్టివిస్ట్ సోషల్ మీడియా యాక్టివిస్టులు వీళ్ళందరిపైన కేసులు పెట్టారు అవన్నీ కూడా ఏవైతే రాజకీయ ప్రేరేపిత కేసులన్నీ కూడా వాళ్ళ బాధ్యత వాళ్ళు చేసినప్పుడు వాళ్ళనే అక్యూజ్డ్గా చేసి కేసులు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన కార్యక్రమం దాన్ని ఏం చేయాలనో రివ్యూ చేస్తాం అమరావతి రైతులపైన కేసులు పెట్టారు టీచర్స్ పైన సిపిఎస్ అయితే వాళ్ళపైన కేసులు పెట్టారు ఇవిదే మరిగా తెలుగుదేశం మిగిలిన అన్ని రాజకీయ పార్టీలు జనసేన బీజేపీ మిగిలిన రాజకీయ పార్టీ నాయకుల పైన కార్యకర్తలపైన కేసులు పెట్టారు ఇవన్నీ కూడా సమీక్ష చేద్దాం అవసరమైతే ఎవరైనా ఎక్సెస్గా కావాలని కేసులు పెట్టారని ప్రూవ్ అయితే అలాంటి అధికారులు శిక్షించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను చట్టాన్ని వాళ్ళ చేతల్లోకి తీసుకొని ఇష్టానుసారంగా చేసి మళ్ళా తప్పించుకుంటామని ధీమాత ముందుకు పోతే ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ మనం కంట్రోల్ చేయలేం చట్టం ఉంది చట్టాన్ని గౌరవించాలి అధికారులు కానీ సామాన్య ప్రజానికి కానీ ప్రభుత్వాలు కానీ చట్టాన్ని గౌరవించినప్పుడే దానివల్ల లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుంది విచ్చల విడతనం వస్తే ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేం అదే సమయంలో అధ్యక్ష ఇంకొక పక్క నేను ఇక్కడే మిమ్మల్ని కూడా కోరుతున్నా మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎన్డీఏలో ఉండే ఎవరు తేవద్దండి నేను చాలా స్పష్టంగా రిక్వెస్ట్ చేస్తున్నా ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉన్నాం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాం వారసత్వంగా కొన్ని సమస్యలు వచ్చాయి ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కారం చేసే శక్తి ఎన్డీఏకుంది నేను ఇక్కడే మిత్రులు పవన్ కళ్యాణ్ గారు మేము ఒకటే చెప్తున్నాం అప్పీల్ చేస్తున్నాం మన సభ్యులు ఎవ్వరు కూడా లా అండ్ ఆర్డర్ మీ చేతులు తీసుకోవద్దండి మీకు ఏది ఉన్నా చెప్పండి డెమానిస్ట్రేటివ్గా యాక్ట్ చేసి ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగించే వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నా సరే పనిష్ చేసే బాధ్యత మాదని మరొక్కసారి అందరికీ ఇప్పటికే కొంత మెరుగైంది ఆవేశాలు ఉన్నాయి ఒకరోత ఆవేశాలు పో బాధ ఉంది మనసులో చాలా ఓసారి మీకు అవే జ్ఞాపకం కూడా వస్తూ ఉంటాయి ఎందుకంటే మీకు జరిగిన అన్యాయం తలుచుకుంటారు మీ కింద నుండే కార్యకర్తలు వచ్చి వాళ్ళు కూడా బాధపడతారు నాకు ప్రాణ సమానమైనటువంటి కార్యకర్తలు పోగొట్టుకున్నాను నేను అందుకనే మీరు చూసి చంద్రయ్య కేసులో నేనే పాడి మోసాన్ని నేను మర్చిపోగలుగుతాను ఆ సంఘటన నా జీవితంలో మర్చిపోలేను ఎందుకు అతను చేసినటువంటి త్యాగం అది అలాంటి వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళు మన ముందర కనపడిస్తూ ఉంటారు కానీ మనకు ఒక బాధ్యత కూడా ఉంది ప్రజలు మనకి ఇచ్చింది కక్ష తీర్చుకోమని అధికారం ఇవ్వలేదు తప్పులు చేసిన వాళ్ళని క్షమించమని కూడా ఇవ్వలేదు అది కూడా అసమర్థం అవుతుంది ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి అదే సమయంలో కక్ష తీర్చుకోవాలి పొలిటికల్ విక్టిమైజ్ చేయాలి అనేది పెట్టుకుంటే మాత్రం దాన్ని ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు మనం అధికారం ఇచ్చింది చట్టాన్ని గౌరవించడానికి రాష్ట్ర ప్రజలకు మెరుగు చేయడానికి ఇచ్చారు ఈ ప్రాసెస్లో కొంతమంది సఫర్ అయ్యాం కొంతమంది ఎక్కువ సఫర్ అయ్యారు కొంతమంది తక్కువ సఫర్ అయ్యారు మొన్నటి వరకు ఎప్పుడూ ఊహించినటువంటి ఎప్పుడూ సినిమాల్లో హీరోగానే కొట్టడమే తెలిసిన పవన్ కళ్యాణ్ గారు కూడా రోడ్డు మీద పడుకోవాల్సి వచ్చింది అదే సినిమాలు అయితే పడుకునేవాడు కాదు అక్కడైతే పైకి దగ్గర కొట్టేవాడు అటు ఇవన్నీ ఉన్నాయి కానీ డెఫినెట్గా కంట్రోల్ చేద్దాం సెకండ్ థాట్ లేదు ఇది అయిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం కమిషన్ కూడా నేను ఆలోచిస్తాం ఏ విధంగా వేయాలి అనేది కూడా ఆలోచించుకొని నేను అన్ని సర్వే స్టడీ చేసుకొని అవసరమైతే క్యాబినెట్లో అయితే మాట్లాడతాను మాట్లాడి యాక్షన్ తీసుకుంటాం నేను ఒకసారి ఏంటమ్మా చెప్తే ఆయన వెంటనే స్పందించి విత్న్ త్రీ డేస్ తీసుకొచ్చారు అదే ఇన్సిడెంట్ మా నియోజకవర్గంలో అయింది నేను అప్పుడు పోలీస్ అతనికి అదే చెప్పాను అక్కడ జరిగింది ఇక్కడ జరగట్లేదని ఆ తల్లి వచ్చి బాధపడుతున్నది పవన్ కళ్యాణ్ గారు చూపించారు మీకు అది మళ్ళీ మాకు కూడా అటువంటి గౌరవాన్ని మీరు కల్పించాలంటే అతను కూడా నిన్న నిన్నటికల్లా అమ్మాయి దొరికిందండి నాకు చాలా సంతోషంగా ఉంది సార్ యూస్ టుడేస్ అన్ ఎగ్జాంపుల్ సార్ అందరూ కూడా అలాగే చేస్తే ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ బాగుపడుతుంది ఎందుకంటే ద ప్లేగ్డ్ ద సిస్టమ్ సార్ సిస్టమ్ మొత్తాన్ని ఎలాగా వక్రీకరించి వాడుకోవచ్చు అన్నదానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక ఎగ్జాంపుల్గా నిలిచింది దాన్ని మనం మార్చాలంటే ప్రతి ఒక్కళ్ళు దాంట్లో భాగస్వాములు అవ్వాలని నేను అందరినీ కోరుకుంటున్నాను మీరు చెప్పినట్టు మాధవ్ గారు చెప్పిన నెల్లిమర్ల మరలా శాసనసభ్యురాలు చెప్పినట్టు కొన్ని కొన్ని సమస్యలు మనం పరిష్కారం చేస్తున్నాం కొన్ని కొన్ని సమస్యలు మన చేతల్లో లేని సమస్యలు కూడా ఉన్నాయి నేను పార్టీ ఆఫీస్లో ఉన్నా ఒక రోజు ఒక అమ్మాయి వచ్చింది ఒకసారి కళ్ళు నీళ్ళు పెట్టుకుని ఆరో మొదలుపెట్టింది రెండు నిమిషాల తర్వాత అమాయించుకొని సార్ నాకు జరిగిన అన్యాయం మర్చిపోలేకపోతున్నాను మీరు ఏం చేస్తారో తెలియదు ఆడబిడ్డలకు రక్షణ ఇచ్చే బాధ్యత మీరు తీసుకోండి నేను ఒక వ్యక్తిని నేను చెప్పినప్పుడు ఆ అమ్మాయికి ఏం జరిగింది దానికంటే నేను అడగలేకపోయాను కానీ అలాంటివి తిరిగి మనం కరెక్ట్ చేయలేం కానీ దుర్మార్గుల సొసైటీలు లేకుండా చేసిన రోజున అలాంటి వారికి అందరికీ రక్షణ వస్తుంది అదే నా ఆలోచన నా జీవితంలో రెండో విషయం కూడా మీకు చెప్తాను పాదయాత్ర చేసేప్పుడు అనకాపల్లికి వచ్చాను రాత్రి రెండు గంటలకు నడుస్తూ ఉంటే అనకాపల్లిలో ఒక డీసెంట్ మహిళ ఒక అమ్మాయి వచ్చారు ఆ అమ్మాయి వచ్చి అడిగింది ఒకటి ఏ మాట అడిగారు సార్ మీరు ఏమి వద్దండి మాకు మాకు రక్షణ ఇవ్వండి అప్పుడే నిర్భయ కేసు జరిగింది ఢిల్లీలో ఢిల్లీలో నిర్భయ కేసు జరిగితే అనకాపల్లో ఉండే మహిళ వచ్చి రెండు గంటల వరకు మేలుకొని నేను మేల్కొన్నాను సార్ మీకోసర మీరు వస్తున్నారంటే మళ్ళీ నాకు అవకాశం దొరకదు కాబట్టి చెప్పాలి సార్ ఈ దేశంలో మాలాంటి వాళ్ళు కొంచెం అందంగా ఉంటే ముసుగేసుకొని తిరిగే పరిస్థితికి వచ్చాం అదే మరిగా బయట జరగలేని పరిస్థితికి వస్తున్నాం మాకు స్వేచ్ఛ లేదా కనీసం మాకు రక్షణ ఇవ్వలేరని చెప్పి అడిగినప్పుడు నాకు చాలా బాధ వేసింది ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి అందుకనే మనం మహిళల్లో కూడా చైతన్యం తీసుకురావాలి అదే సమస్యలో సమయంలో సమస్యల పైన కూడా మనందరం ఒక పద్ధతి ప్రకారం పనిచేస్తేనే సాధ్యం అవుతుంది ఇప్పుడే మళ్ళీ ఒకసారి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మన మీద ఒక బాధ్యత ఉంది ఒక విధంగా మనందరం మనుషులమే నాకు జరిగిన అవమానం నన్ను వెంటాడుతూ ఉంటుంది మీరందరూ అందరూ గుర్తుపెట్టుకోవాలి నా జీవితంలో మొట్టమొదటిసారిగా నా కళ్ళలో నీళ్లు పెట్టిన సందర్భం ఒకటే ఒక సందర్భం అది హౌస్లో నాకు జరిగిన అన్యాయంతో నా జీవితాంతం జ్ఞాపకం ఉంటుంది దేనికి భయపడలేదు నన్ను సంపతారం తెలిసిన ఇరవై నాలుగు క్లేమ్ ఓర్ నా మీద బ్లాస్ట్ చేసినప్పుడు నేను బాధ్యత ప్రవర్తించాను తప్ప ఆధైర్యంతో నేను మాట్లాడలేదు నా కళ్ళలో ఒక్క చుక్క కన్నుడు రాలేదు